నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
Congress పార్టీ గెలవదు.
Congress పార్టీ. అంటే Congress పార్టీ తరపు నుంచి నీలం మధు గారు ఉన్నారు. మరి ఆయనే అని ఎందుకు అనుకుంటున్నారు?
ఒక బీసీ బిడ్డగా చాలా కష్టపడ్డాడు అన్న, చిన్న కింది స్థాయి నుంచి వచ్చిండు, వార్డ్ మెంబర్ స్థాయి నుంచి కూడా వచ్చిండు కాబట్టి ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది. ఈ పనులు అన్నీ మంచిగా చేస్తాడని నమ్మకం ఉన్నది. రేవంత్ అన్న నాయకత్వం మీద కూడా అందరికీ మాకు నమ్మకం ఉన్నది. ఇప్పుడు
అంటే ఇప్పుడు చూసుకుంటే 2 టర్మ్స్ సెంట్రల్లో బీజేపీ వచ్చింది. ఆ 2 టర్మ్స్ అంటే 10 సంవత్సరాలు మీకు ఎలా అనిపించింది?
మాకైతే ఏం నచ్చలేదు అన్న ప్రభుత్వం అయితే ఏం నచ్చలేదు. మొత్తం కులాలు అది ఇది అనుకుని కూడా మత రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మాకు ఆ ప్రభుత్వం మీద నమ్మకం లేదు అసలు. మత రాజకీయాలతోటి అందరికీ కొట్లాటలు పెట్టడం తప్ప ఇంకేం లేదు దాంట్లో.
మొత్తానికైతే ఇక్కడ నీలం మధు గారు Congress పార్టీ తరపు నుంచి గెలవబోతున్నారు.
100% అన్నది.
నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి.
అవును,
ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు మా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 6 గ్యారంటీలు ఏదైతుందో ఈ 6 గంటలు ముందుకు తీసుకుపోయి ఈ 6 గంటలు మేము ఇప్పుడు బస్ ఫ్రీ పెట్టినాం కాబట్టి ఈరోజు మేము నీలం మదన్న బీసీ బిడ్డ కాబట్టి 1,00,000 మెజార్టీ పైననే కానీ తీసుకొని మేము ఖచ్చితంగా గెలిచి ఓపుంది. మా బీజేపీ ఏంటంటే మతాలను సృష్టించి జై శ్రీరామ నినాదాలు ఇచ్చుకుంటూ అంతా మన ఇది తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అది తప్పుడు ప్రచారం ఏదైతుందో బీజేపీ ఎప్పుడు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ ఇప్పుడు జియో మధ్యలో ఏంటంటే బీసీ బిడ్డమ్మ నీలం మదన్న, రెండోది ఏంటంటే ఈ మన బీజేపీ కూడా లేదు. ఇప్పుడు మొత్తానికైతే నీలం మదన్న గెలిపోతాడు.
Congress తరపు నుంచి నీలం మధు గారు గెలవబోతున్నారు.
Congress తరఫు నుంచి నీలం మదన్న ఖచ్చితంగా 100% గెలుస్తాడు.
నేను ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఆదర్శ రైతుగా చేసినాను రాజశేఖర పీరియడ్లో. అప్పుడు కూడా Congress ప్రభుత్వంలో రుణమాఫీ అంటే ఒకేసారి రుణమాఫీ Congress ప్రభుత్వం. కరెంటు బిల్లు ఒకటేసారి మాఫీ అంటే ఒకటేసారి మాఫీ చేసింది. ఈ మన టీఆర్ఎస్ ప్రభుత్వం లేక 3 విడతలుగా 2 విడతలు కదా ఒక్కొక్క విడత కదా చేయలే, ఒకటేసారి మాఫీ చేసింది. Congress మాట అంటే మాట, ఒకటే మాట.
మరి అయితే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఎవరు అనుకుంటున్నారు మరి గెలిచేది?
మాట గెలిచేది ఏంటంటే ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చినాక 6 గ్యారంటీలు ఇచ్చింది. 6 గ్యారంటీలో ఇప్పటి వరకు 2-3 చేసింది, మిగతా కూడా చేసేది గ్యారంటీ. ఎప్పుడైతే Congress మాటిస్తే తిరుగుండదు ఇంతవరకు అయితే. నేను ఒక రైతు రక్షణ ఉపాధ్యక్షునిగా చెప్తున్నా, జిల్లా అధ్యక్షునిగా. నేను కూడా రైతు డైరీ డైరెక్టర్గా చేసిన, ఉమ్మడి జిల్లా డైరీ డైరెక్టర్ చేసిన. కాకపోతే Congress ప్రభుత్వం మాటిస్తే తిరుగులేదు. రెండో ఆప్షన్ ఇంతవరకు అనేది Congress ప్రభుత్వంలో మాట ఇచ్చి వెనక తీసుకున్నా లేదు.
మరి ఇక్కడ నీలం మధు గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన
పోటీ చేస్తున్నారు కదా. ఇంతకుముందు రేవంత్ రెడ్డి ఎలా అయితే మాట ఇచ్చిందో ఈ రైతు రుణమాఫీ కూడా, ఈ 2 లక్షల రుణమాఫీ కూడా రైతులు కూడా గ్యారంటీగా నమ్ముతారు. ఈ ఆగస్టులో ఖచ్చితంగా అంటే మాట అంటే Congress మాట మాట నీటి మాట కాదు, ఉట్టి మాటలు కాదు. KCR లెక్కల గట్టి మాట అంటే మాట తిరుగుండదు. ఈ 2 లక్షల రుణమాఫీ కూడా గ్యారంటీగా చేస్తాడు, 100% చేస్తాడు. వీళ్ళు ఇప్పుడు మహాలక్ష్మి ఎట్లా ఉందో అది 6 పథకాలలో ఇప్పుడు కరెంటు ఉచితంగా అయినా ఒకటొకటి మెల్లమెల్లగా ఏదైనా కానీ అలా ఇప్పుడు ఈ 2 లక్షలు కూడా మేము రైతుగా ఒక జిల్లా రైతు ఉపాధ్యక్షునిగా 100%గా ప్రతి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి రైతు ఖచ్చితంగా Congress ఓటేయాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా 100% నీలం మధు గారు గెలుస్తారు.
సార్ నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి.
అవును,
మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు ఈసారి?
టీఆర్ఎస్ ముందంజలు ఉంది ఇప్పుడైతే.
వెంకటరామిరెడ్డి గారు.
వెంకట్రామరెడ్డి ముందంజలు ఉన్నాడు.
అంటే మీకైతే పర్సనల్గా ఆయన గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు ఆయన?
ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఆయన్నే మంచిగా బాగుంది ఆయనది.
హ్మ్. హ్మ్.
ఇక బీజేపీ బీజేపీ ఉంది, Congress Congress ఉంది, ఇద్దరు వాళ్ళు కొత్తోళ్ళే.
హ్మ్. హ్మ్.
ఈయన లేటెస్ట్ ఐఏఎస్ కలెక్టర్, దాని ద్వారా మాకేమన్నా బాగు చేస్తాడేమో అని ఆయనకే చేయాలని అనుకుంటున్నాం మేము కూడా.
హ్మ్. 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 అమ్మా, ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే పోటీ చేయబోతున్నాయి. మరి మీరు ఏ పార్టీ గెలిచిద్ది అనుకుంటున్నారు?
వెంకట్రామరెడ్డి గెలుస్తాడు అనుకుంటున్నాను.
వెంకటరామిరెడ్డి గారు అంటే బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్.
అంటే ఆయనే ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన మంచిగా చేస్తాడని.
మంచిగా చేస్తాడని.
అవును,
అంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఆయన మంచిగా చేస్తాడని.
మంచిగా చేస్తాడు. Congress మోసం చేసింది, బీఆర్ఎస్ రావాలనుకుంటున్నాం. KCR
ఓకే. అంటే ఏడైతే మొత్తానికైతే వెంకటరామిరెడ్డి గారు గెలవబోతున్నారు.
వెంకట్రామరెడ్డి గెలవబోతున్నాను అనుకుంటున్నాను.
అమ్మ, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు మీరు? స్పెషల్గా ఏ పార్టీ అంటే ఇష్టం మీకు?
టీఆర్ఎస్ గెలుస్తుందని అనుకుంటున్నాము.
టీఆర్ఎస్ గెలుస్తుంది.
KCR వస్తాడని అనుకుంటున్నాము.
ఇక్కడైతే వెంకటరామిరెడ్డి గారు.
వెంకటరామరెడ్డి గెలుస్తాడు. మాకు చాలా పనులు కావాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు Congress వచ్చింది కానీ ఏం పనులు చేస్తలేరు, అంత మోసం చేస్తుర్రు.
హ్మ్.
మాకు వచ్చి ఆయన వచ్చి నుంచే మంచిగా జరిగినాయి, KCR వచ్చి నుంచే మంచిగా జరిగినాయి.
హ్మ్. హ్మ్. అయితే మొత్తానికైతే మీరు Congress మాకు నచ్చలేదు, బీఆర్ఎస్ నుంచి వెంకటరామిరెడ్డి గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
KCR నచ్చలేదు, బాగుంటుందండి.
నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ విజయం సాధించబోతుందని అనుకుంటున్నారు?
కంపల్సరీ వెంకటరామరెడ్డి గారు గెలుస్తారు, బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి. ఎందుకు ఆయనే ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన మాజీ కలెక్టర్ ఉండే, ఇప్పుడు 100 కోట్ల నిధులతోటి మాకు రూపాయికి ఫంక్షన్ హాల్ పెట్టిస్తాడు. అదొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంతకుముందు గిట్ట మంచిగా చేసిండు ఆయన, కలెక్టర్ ఉన్నప్పుడు గిట్ట మంచిగా చేసిండు కాబట్టి ఆయన గెలుస్తాడు,
ఆయనే ఈసారి అయితే వెంకటరామిరెడ్డి గారు గెలవబోతున్నారు అంటారు.
గెలవబోతారు, కంపల్సరీ గెలుస్తాడు.